Hello viewers, welcome to Wild Wolf. నేను మీ జాకీర్ హుసేన్. సో రీసెంట్గా చూసుకుంటే elon musk ఒక ఫోన్ అయితే లాంచ్ చేశారు. సో దాని ఫీచర్స్ అలానే ఆ కంపెనీ రావడం వల్ల మిగతా కంపెనీలకి ఎలాంటి ఎఫెక్ట్ పడుతుందో ప్రస్తుతం మనతోటి బిజినెస్ అనలిస్ట్ నంది రామేశ్వరరావు గారు ఉన్నారు. సో సార్ని అడిగి తెలుసుకుందాం. So hi sir.
Hi.
Sir చెప్పండి, ఎట్లా ఉంది, దాని ఫ్యూచర్స్ ఎలా ఉండబోతున్నాయి?
ఇప్పుడు ఫోన్ లాంచ్ చేయలేదండి, లాంచ్ చేయబోతున్నారు. ఇప్పుడు మీరు చూసుకుంటే ప్రస్తుతానికి ఐఫోన్ బాగా లీడింగ్లో ఉంది. ఐఫోన్ సిక్స్టీన్ ప్రో దాదాపు లక్ష యాభై వేలు లక్ష అరవై వేలు ఉంది. ఫోన్
ఓకే, లక్ష అరవై లక్ష యాభై వేల వరకు ఉంది.
ఫోన్ ఉంది.
ఓకే,
దానికి ఈక్వలెంట్ ఫోన్ శాంసంగ్లో రెండు లక్షల దాకా ఉంది జెట్. సో ఈ ఎంత కాస్ట్ అయినా కొనుక్కుంటారు phone. Every six months one year మార్చేస్తున్నారు. ఒకప్పుడు భార్య లేకపోతే బతకలేరు, ఇప్పుడు భార్య లేకపోయినా ఫోన్ లేకపోతే బతకలేరు. ఆ stage vehicle phone phone twenty four hours మనతోనే ఉండాలి. ఫోన్ తాలూకా ప్రాముఖ్యత అది. అట్లనే ఓలా ఊబర్ వచ్చాక భర్తలతో వెయిట్ చేయక్కర్లే, ఫంక్షన్ ఇవాళ కార్ బుక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు.
బుక్ చేసుకోవడం వెళ్ళిపోవడం.
సో ఈ ఫోన్ ఏంటంటే ఆయన చాలా ఆర్ఎండి చేశారు. ఆర్ఎండి చేసి ఈ ఫోన్ని కనుక్కోవడం జరిగింది. ఈ ఫోన్కున్న మెయిన్ ప్రత్యేకత ఏంటంటే దానికి సిమ్ అక్కర్లే, సిమ్ కార్డ్ అక్కర్లే, ఫస్ట్ అడ్వాంటేజ్.
ఓకే,
రెండోది రోమింగ్ ఛార్జెస్, ప్రపంచంలో ఎక్కడైనా పనిచేసేటట్టు రోమింగ్ ఉండదు. ఇప్పుడు రోమింగ్కి ఎక్స్ట్రా కట్టారు. ఇప్పుడు నేను మన థైలాండ్ వెళ్ళాను, రోమింగ్ ఎక్స్ట్రా పడతాడు బిల్లు, ప్రతి నిమిషానికి ఇంత పడిపోతుంది. అదేవిధంగా దానికి ఛార్జింగ్ అవసరం లేదు, ఆటోమేటికలీ ఛార్జబుల్. నువ్వు సపోజ్ వంద పర్సెంట్ ఛార్జ్ చేస్తే ఫోన్ వాడితే ఫార్టీ పర్సెంట్ వాడారు అనుకోండి రోజంతా, ఆటోమేటిక్గా ఛార్జ్ అయిపోతుంది. ఇంటర్నల్ బిల్ట్ సిస్టమ్ టెక్నాలజీ అలా ఉంది. సో ఈ ఫోన్ కాస్ట్ అనేది ఇంకా రివీల్ చేయలేదు, ప్రస్తుతం ట్రయల్ రన్స్లో ఉంది. Very soon it's going to launch. అది లాంచ్ అయితే మాత్రం డెఫినెట్గా జనాలు మొగ్గు చూపిస్తారు. ఎందుకంటే రోమింగ్ అక్కర్లేదు, సిమ్ అక్కర్లేదు, బ్యాటరీ సిమ్ కూడా అవసరం లేదు.
సిమ్ కూడా అవసరం లేదు.
మన టవర్స్ కాకుండా వాళ్ళు వాళ్ళ శాటిలైట్ డైరెక్ట్ లింక్ అయిపోతుంది, ప్రపంచంలో ఎక్కడైనా వాడుకోవచ్చు. అదేవిధంగా storage capacity five twelve two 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 fifty six five twelve one T B దాకా ఉంది storage capacity, one T B
okay, మామూలుగా ఇలాంటి ఈ ఫోన్లనే అసలుకి ఇప్పటికే విపరీతంగా ఇక అవి వచ్చినాయి అంటే
ఎక్కువ ఉన్నది. ఇప్పుడు వన్ టీబీ అనేది చాలా ఎక్కువ. మీరు సినిమాలు అన్నీ ఇంకా అందులోనే ఉంటాయి, బయటకు రావక్కర్లేదు. అదేవిధంగా మెయిన్ ఇంకొక పాయింట్ అంటే cameras, pixel cameras one zero eight front end back end ఉంటుంది కదా, వన్ జీరో ఎయిట్ మెగా pixel, ఇంకోటి థర్టీ టూ మెగా పిక్సెల్, అంటే చాలా హై హై రెజల్యూషన్. ఆ క్లారిటీ అనేది సూపర్గా పెరుగుతుంది. ఏ విధంగా చూసుకున్నా ఇది ఫోన్ అనేది చాలా అంటే కాస్ట్ అఫోర్డబిలిటీ పెడతారా, ఎంత పెడతారు, జనాలు అందుకోగలరా లేదనేది పెద్ద క్వశ్చన్ మార్క్. బట్ ఫీచర్స్ అంటే అంటే absolutely very good, top of the వరల్డ్లో ఉందంటే ఆ ఫోన్ కొనుక్కుంటే నీ ప్రపంచం నీ చేతిలో ఉన్నట్టు ఉంటుంది.
సో elon musk గారు ఇండియాలో పెడదామని ట్రై చేస్తున్నారు, ఎంతవరకు తెలియదు, బట్ లాంచ్ అయితే చేస్తారు. ఈ మధ్యకాలంలో ఆయన యుఎస్ ప్రెసిడెంట్ బిల్ మన ట్రంప్ గెలిచాక గెలవడానికి మెయిన్ కారణం ఈయన ట్విట్టర్లో అడ్వర్టైజ్ చేశాడు. సో అందుకని ఆయనకి దానికి బదులుగా గవర్నమెంట్లో క్యాబినెట్ అడ్వైజర్ పొజిషన్ ఇచ్చారు. సో ఆయన గవర్నమెంట్ లేనప్పుడే ఎన్నో అద్భుతాలు చేశారు. tesla కంపెనీ, స్పేస్ ఎక్స్ అని ఎన్నో అద్భుతాలు చేశారు. ట్విట్టర్ని కొన్నాడు. ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నాడంటే ఇంకా ఎక్కడికి వెళ్తారో మీకు తెలుసు. గవర్నమెంట్ మన చేతిలో ఉంది అనుకోండి, ట్రంప్ గారు ఫుల్ సపోర్ట్ ఉంది ఆయనకి. ఆ సపోర్ట్ వల్ల ఎక్కడ ఏది పట్టిందల్లా ఆయన ఏది పట్టుకున్నా బంగారమే. ఆయన స్టైల్ ఏంటంటే పది సంవత్సరాలు ప్లాన్ చేసుకుంటాడు. పది సంవత్సరాలు ప్లాన్ చేసుకుని వన్ ఇయర్లో ఎగ్జిక్యూట్ చేస్తాడు. ఆయనకి అంత కెపాసిటీ ఉంది, అంత థింకింగ్, డేరింగ్. ఈ చేసినప్పుడు చాలా ఆర్ఎండి చేశారు, ఆర్ఎండి మీద చాలా డబ్బులు ఖర్చు, బట్ ఆయన వచ్చేస్తాయి. సో అది న్యూ టెక్నాలజీ తేవడంలో ఆయన ఒక దిట్ట. ఆయన వచ్చాడంటే మొత్తం మిగతా ఇండస్ట్రీస్కి అంతకు కొద్దిగా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. నేను అన్ని ఫీచర్స్ వాళ్ళు ఇవ్వాలంటే వాళ్ళకి ఇంకా టైం పడుతుంది, ఆర్ఎండి చేయాలి కదా.
Yes sir.
So ఓవరాల్గా it's a good initiative. And ఆయన తెలుసు ఫోన్ మార్కెట్ చాలా ఎక్కువ ఉంది, కన్జంప్షన్. ప్రతి ఒక్కడు కూరగాయలు అమ్ముకున్నాడు ఫోన్ ఉంది, ఇస్త్రీ పెట్టాడు ఫోన్ ఉంది, పాండబోర్డు ఫోన్ ఉంది. ఇంతకుముందు ఓన్లీ ఎగ్జిక్యూటివ్ మేనేజర్, జిఎమ్స్ వాళ్ళకు ఉండేది, ఇప్పుడు అందరికీ ఉంది. ఒక ఇంట్లోనే పది ఫోన్లు ఉంటున్నాయి, ఒక్కొక్కటి రెండేసి ఫోన్లు ఉంటున్నాయి. ఒక ఫ్యామిలీ ఐదు ఆరు ఫోన్లు ఒక ఇంటికి. అంటే ఓవరాల్ ఎన్ని ఫోన్లు, కొన్ని లక్షల కోట్ల ఫోన్లు వరల్డ్లో. ఇండియాలో మనకి ఎక్కువ consumption, one fifty crores almost population. అందులో నాకు తెలిసి maybe more than fifty percent ఫోన్లు ఉండే ఉంటాయి. మనదే మన ఒక్క కంట్రీ, అన్ని రెండు వందల దేశాలు ఉన్నాయి అప్రాక్సిమేట్లీ. అన్నింటిలో ఇండియా ఒకటే అంత బిగ్ బిగ్గెస్ట్ హైయెస్ట్ పాపులేషన్ మనదే.
అవును సార్, అవును.
మన తర్వాత చైనా ఉన్నాడు తమ్ముడు. ఫస్ట్ అప్పుడు అన్నీ ఉండేది, ఇప్పుడు తమ్ముడు అయిపోయాడు. ఫస్ట్ మనం బీట్ చేసాం వాళ్ళని. వాళ్ళు పాపులే వాళ్ళు పాపులేషన్ కంట్రోల్ పెట్టారు మన వాళ్ళు.
విపరీతంగా పెరిగిపోయింది.
సో పెళ్ళి అవగానే ఇద్దరు ముగ్గురు నార్మల్ స్టాండర్డ్. సో అన్ని ఓవరాల్గా చూసుకుంటే ఈ ఫోన్ మార్కెట్లో మనీ మేకింగ్ మిషన్ అయిపోతుంది. అండ్ elon musk లాంటి ఆయన వచ్చాడంటే ఇంకా ఆయన తట్టుకోవడం అనేది it's not easy, cake walk కాదు.
ఓకే సార్, అంటే ఫ్యూచర్స్ మనం చూసుకుంటే ఇంకా ఏమేమి ఉండొచ్చు సార్? అంటే
ఇవే మన ఫోన్కి ఇంకేం కావాలి నీకు? ఛార్జింగ్ ఉంది, రోమింగ్ ఉంది, సిమ్ ఉంది.
ఇంకా సిమ్ ఉండదు అంటున్నారు.
ముందులో అవన్నీ లేవు కదా, ఎక్కడ ఇచ్చారు మీకు? ఇప్పుడున్న ఫోన్లకు ఉన్నాయా? ఇప్పుడు నేను ఇచ్చినవి ఇప్పుడున్న ఫోన్లు కొనుక్కొని సపరేట్ సపరేట్ ఉన్నాయి, roaming separate, SIM card separate అవునా. ఇక్కడ ఛార్జింగ్ మళ్ళీ పెట్టుకోవాలి ఎవ్రీడే వాడితే, కెపాసిటీ, స్టోరేజ్ కెపాసిటీ, ఇవన్నీ కూడా ఫీచర్సే కదా. ఇన్ని ఫీచర్స్తో ఫోన్ వచ్చిందంటే డెఫినెట్గా it's advantage. జనాలు దేన్ని మొగ్గు చూస్తారు, పదివేలు ఎక్కువైనా అదే కొనుక్కుంటారు. మన ఇండియాలో మెంటాలిటీ ఏంటంటే సర్వీస్ బాగుంటే రేట్ ఎంతైనా పెడతారు, క్వాలిటీ ఉంటే
సో ఓకే, ఇది రావటం వల్ల మిగతా కంపెనీస్కి ఏమన్నా లాస్ అయ్యే ఛాన్సులు
ఉంటుందండి, ఇంపాక్ట్ ఉంటుంది. వాళ్ళు కూడా వస్తారు కొత్తగా. ఇప్పుడు ఇటు ఫస్ట్ వచ్చాడు, మార్కెట్ క్యాప్చర్ చేస్తారు. ఇప్పుడు మార్కెట్లో రోడ్డు మీద రెండు అరటి బల్బులు ఉన్నాయనుకో శ్రీనగర్లో, వాడు ఇరవై సంవత్సరాలు నడుపుతున్నాడు, మూడో వాడు పెట్టాడు, వాళ్ళు మూసేస్తారా?
మోయరు కదా, కొద్ది ఇబ్బంది పడతారు. వీడు వీడిచ్చే సర్వీస్ వేరు, నువ్వు ఇచ్చే యాంకరింగ్ వేరు, ఆయన ఇచ్చే యాంకరింగ్ వేరు, నేను చెప్పే యాంకరింగ్ వేరు ఉండొచ్చు. ముగ్గురు చెప్పే యాంకరింగ్ బట్ తెలంగాణ ఇవ్వడం కాదు, ఇచ్చే విధానం తప్పు అన్నారు.
అవును సార్.
రైట్? సో బిజినెస్ ఉన్నవాడికి ఓపిక, కోరిక, తీరిక ఉండాలి. ఇవాళ పెట్టగానే రేపు డబ్బులు రావు. మీ భాషలో అంటారు, మా మార్వాడి భాషలో హజార్ దిన్ రక్త ప్రాఫిట్ రానకెళ్ళి. హజార్ దిన్ మార్వాడి లాంగ్వేజ్ హజార్ దిన్ అంటే ఇవాళ డబ్బులు పెడితే ఇవాళే రావు, మూడు సంవత్సరాల తర్వాత బ్రేక్ ఈవెన్ దాటి వస్తాయి.
ఓకే.
అంటే ఓవరాల్ ఎన్ని ఫోన్లు, కొన్ని లక్షల కోట్ల ఫోన్లు వరల్డ్లో, ఇండియాలో మనకి ఎక్కువ consumption, one fifty crores almost population. అందులో నాకు తెలిసి maybe more than fifty percent ఫోన్లు ఉండే ఉంటాయి. మనదే మన ఒక్క కంట్రీ, అన్ని రెండు వందల దేశాలు ఉన్నాయి అప్రాక్సిమేట్లీ. అన్నింటిలో ఇండియా ఒకటే అంత బిగ్ బిగ్గెస్ట్ హైయెస్ట్ పాపులేషన్ మనదే.
అవును సార్. అవును.
మన తర్వాత చైనా ఉన్నాడు తమ్ముడు. ఫస్ట్ అప్పుడు అన్నీ ఉండేది, ఇప్పుడు తమ్ముడు అయిపోయాడు. ఫస్ట్ మనం బీట్ చేసాం వాళ్ళని. వాళ్ళు పాపులే వాళ్ళు పాపులేషన్ కంట్రోల్ పెట్టారు మన వాళ్ళు.
విపరీతంగా పెరిగిపోయింది.
సో పెళ్ళి అవగానే ఇద్దరు ముగ్గురు నార్మల్ స్టాండర్డ్. సో అందు ఓవరాల్గా చూసుకుంటే ఈ ఫోన్ మార్కెట్లో మనీ మేకింగ్ మిషన్ అయిపోతుంది. అండ్ elon musk లాంటి ఆయన వచ్చాడంటే ఇంకా ఆయన తట్టుకోవడం అనేది it's not easy, cake walk కాదు.
ఓకే సార్, అంటే ఫ్యూచర్స్ మనం చూసుకుంటే ఇంకా ఏమేమి ఉండొచ్చు సార్? అంటే
ఇవే మన ఫోన్కి ఇంకేం కావాలి నీకు? ఛార్జింగ్ ఉంది, రోమింగ్ ఉంది, సిమ్ ఉంది.
ఇంకా సిమ్ ఉండదు అంటున్నారు.
ముందులో అవన్నీ లేవు కదా, ఎక్కడ ఇచ్చారు మీకు? ఇప్పుడున్న ఫోన్లకు ఉన్నాయా? ఇప్పుడు నేను ఇచ్చినవి ఇప్పుడున్న ఫోన్లు కొనుక్కొని సపరేట్ సపరేట్ ఉన్నాయి, roaming separate, SIM card separate అవునా. ఇక్కడ ఛార్జింగ్ మళ్ళీ పెట్టుకోవాలి ఎవ్రీడే వాడితే, కెపాసిటీ, స్టోరేజ్ కెపాసిటీ, ఇవన్నీ కూడా ఫీచర్సే కదా. ఇన్ని ఫీచర్స్తో ఫోన్ వచ్చిందంటే డెఫినెట్గా it's advantage. జనాలు దేన్ని మొగ్గు చూస్తారు, పదివేలు ఎక్కువైనా అదే కొనుక్కుంటారు. మన ఇండియాలో మెంటాలిటీ ఏంటంటే సర్వీస్ బాగుంటే రేట్ ఎంతైనా పెడతారు, క్వాలిటీ ఉంటే
సో ఓకే, ఇది రావటం వల్ల మిగతా కంపెనీస్కి ఏమన్నా లాస్ అయ్యే ఛాన్సులు?
ఉంటుందండి, ఇంపాక్ట్ ఉంటుంది. వాళ్ళు కూడా వస్తారు కొత్తగా. ఇప్పుడు ఇటు ఫస్ట్ వచ్చాడు, మార్కెట్ క్యాప్చర్ చేస్తారు. ఇప్పుడు మార్కెట్లో రోడ్డు మీద రెండు అరటి బల్బులు ఉన్నాయనుకో శ్రీనగర్లో, వాడు ఇరవై సంవత్సరాలు నడుపుతున్నాడు, మూడో వాడు పెట్టాడు, వాళ్ళు మూసేస్తారా? మూయరు కదా, కొద్ది ఇబ్బంది పడతారు. వీడు వీడిచ్చే సర్వీస్ వేరు, నువ్వు ఇచ్చే యాంకరింగ్ వేరు, ఆయన ఇచ్చే యాంకరింగ్ వేరు, నేను చెప్పే యాంకరింగ్ వేరు ఉండొచ్చు. ముగ్గురు చెప్పే యాంకరింగ్ బట్ తెలంగాణ ఇవ్వడం కాదు, ఇచ్చే విధానం తప్పు అన్నారు.
అవును సార్.
రైట్? సో బిజినెస్ ఉన్నవాడికి ఓపిక, కోరిక, తీరిక ఉండాలి. ఇవాళ పెట్టగానే రేపు డబ్బులు రావు. మీ భాషలో అంటారు, మా మార్వాడి భాషలో హజార్ దిన్ రక్త ప్రాఫిట్ రానకెళ్ళి. హజార్ దిన్ మార్వాడి లాంగ్వేజ్ హజార్ దిన్ అంటే ఇవాళ డబ్బులు పెడితే ఇవాళే రావు, మూడు సంవత్సరాల తర్వాత బ్రేక్ ఈవెన్ దాటి వస్తాయి.
Okay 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 sir, thank you thank you so much sir.